హాస్టల్లో చదివే టైం వచ్చింది. తల్లి తండ్రి ఎంతో ప్రేమగా పెట్టె తెచ్చి అందులో బట్టలు పెట్టి వానికి కావాల్సినవన్నీ పెట్టి వాటర్ బాటిల్, ప్లేటు, గ్లాసు అన్నీ పెట్టి మగ్గుతో సహా అన్నీ కొనిచ్చి కొత్త ప్యాడ్స్, కొత్త బుక్స్, కొత్త నోట్బుక్స్ అన్నీ తెచ్చిచ్చి ఆ పెట్టెలో తినడానికి పచ్చడి, తర్వాత మిగతా మిగతా ఏవేవి వానికి ఇష్టమో అన్నీ పెట్టి తల్లిదండ్రులు ఆ పెట్టె హాస్టల్లో పెట్టి కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటికి తిరిగి వెళ్తారు. సో ప్రేమని అక్కడ వదిలేసి వెళ్తారు. కానీ విద్యార్థి దశ ఎలా ఉంటుందో తెలుసా? సో విద్యార్థి కూడా అమ్మ ప్రేమకి దూరం అవుతాడు, నాన్న ప్రేమకి దూరం అవుతాడు, తమ్ముడు, అక్క, చెల్లి, పిన్ని ఇలా అందరి ప్రేమకు దూరం అవుతాడు, ఫ్రెండ్స్కు దూరం అవుతాడు, ఎంజాయ్కి దూరం అవుతాడు. ఊర్లో ఫ్రెండ్స్, అలాగే ఊర్లో తిరిగే పొలాలు, వారి క్రికెట్ గ్రౌండ్స్కి వెళ్ళేటివి కానీ అన్ని మిగతావన్నీ మిస్ అవుతాడనమాట. సో ఇలా మిస్ అవుతూ ఉంటేనే వాడు సక్సెస్ వైపు నడుస్తూ ఉంటాడు. సో కాబట్టి వీడు కూడా మీకన్నా ఎక్కువ బాధపడుతూ, చదువుతూ, హ్యాండిల్ చేస్తూ, సో ఇవన్నీ రాసుకుంటూ, చూసుకుంటూ వెళ్ళి టీచర్స్ చెప్పింది అర్థం చేసుకుంటూ, మధ్యలో మీరు గుర్తొస్తూ ఉంటారు, తల్లిదండ్రులు, ఊరు గుర్తొస్తూ ఉంటుంది. అయినప్పటికి కూడా కష్టం అయినా కూడా చదువుతూ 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 మిమ్మల్ని అందరినీ మిస్ అవుతూ, మీ ప్రేమని మిస్ అవుతూ, మీ గోరుముద్దల్ని మిస్ అవుతూ ఖచ్చితంగా చదివి సక్సెస్ అయి తీరతాడు.